మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. కాబూలీ శనగలు అలాగే బంగాళదుంప కర్రీ చాలా సింపుల్ ప్రాసెస్లో ఈరోజు నేను మీకు చేసి చూపిస్తున్నానండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. కాబూలీ శనగలు ఓవర్ నైట్ అయితే సోక్ చేసుకోవాలి. దుంపల్ని తొక్కలు తీసుకొని కట్ చేసుకొని మొత్తం వాటర్ అయితే ఇవి రెండు ములిగే వరకు వేసుకొని సాల్ట్ వేసుకొని కుక్కర్లో త్రీ విజిల్స్ అయితే వేయించుకోవాలండి. గ్రేవీ కోసం రెండు టమాటీలు, ఒక ఉల్లిపాయ అయితే నేను మిక్సీ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోని ఉల్లిపాయ టమాటీ పేస్ట్ కూడా వేసుకొని ఇది బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న దుంపలు అలాగే కాబూలీ శనగల్ని వాటర్తో సహా ఇందులో యాడ్ చేసుకోవాలి. దీనికి సరిపడా కారాన్ని అయితే వేసుకోవాలండి. ఆల్రెడీ ఇందాక సాల్ట్ వేసుకున్నాం కాబట్టి సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ కుక్ చేసుకుంటే ఇవైతే దగ్గరకు అయిపోతాయండి. ఫైనల్గా గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకుంటే కాబూలీ శనగలు బంగాళదుంప కర్రీ రెడీ అయిపోద్ది.